అందరికీ నమస్కారం. Welcome to Bharathi T V. ఒకే ఒక వైరస్ తెలుగు స్టేట్స్ని హడలెత్తిస్తోంది. అదే Guillain Barre Syndrome, Gbs వ్యాధి అసలు ఎలా వస్తుంది, లక్షణాలు ఎలా ఉంటాయి, చికిత్సా విధానాలు ఏంటి తెలియాలంటే ఈ స్టోరీని చూడాల్సిందే. Guillain Barre Syndrome ఇప్పుడు కలకలం రేపుతోంది. హైదరాబాద్లో తొలి కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన మహిళకు జీబీఎస్ పాజిటివ్ అని డాక్టర్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ పేషెంట్ హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతోంది. ఆ మహిళకు సిండ్రోమ్ ఎలా సోకిందనే దానిపై వైద్య శాఖ ఆరా తీస్తోంది. జీబీఎస్ లక్షణాలు ఎలా ఉంటాయి, వైద్య నిపుణులు అసలేం చెప్తున్నారు, ఇప్పుడు చూద్దాం. కరోనా కష్టాలు ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇంతలోనే ఇప్పుడు మరో వైరస్ కలకలం రేపుతుంది. Guillain Barre Syndrome GBs కేసులు పెరిగిపోతుండటంతో ఆందోళన కలిగిస్తోంది. దగ్గినా తుమ్మినా జ్వరం వచ్చినా సరే జీబీఎస్ అటాక్ అయిందా అని హడలెత్తిపోయేలా మారింది పరిస్థితి. ఇప్పటికే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్లో Guillain Barre Syndrome పాజిటివ్ కేసులు రిజిస్టర్ అయ్యాయి. తాజాగా తెలంగాణలో జీబీఎస్ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. శుక్రవారం హైదరాబాద్లో Guillain Barre Syndrome కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన మహిళకు జీబీఎస్ పాజిటివ్ అని డాక్టర్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ పేషెంట్కు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. Guillain Barre Syndrome లక్షణాలు ఎలా ఉంటాయి, నిపుణులు ఏం చెప్తున్నారు, ఇప్పుడు తెలుసుకుందాం. Guillain Barre Syndrome లక్షణాలు ఒకసారి చూసినట్టయితే కలుషిత ఆహారం, బ్యాక్టీరియా లేదా ఇన్ఫెక్షన్ల ద్వారా Guillain Barre Syndrome సోకుతుంది. జ్వరం, వాంతులు, ఒళ్ళంతా తిమ్మిర్లు, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, నీరసం, కండరాల బలహీనత లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇలాంటి లక్షణాలుంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. అసలు ఈ Guillain Barre Syndrome గురించి ఆరోగ్య నిపుణులు ఏమంటున్నారంటే, ఈ వైరస్ ప్రధానంగా కలుషిత ఆహారం వల్ల సోకుతోంది. వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా కారణంగా బలహీన రోగ నిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ప్రజలు జీబీఎస్ సిండ్రోమ్ గురించి భయాందోళన పడాల్సిన అవసరం లేదని, అది అంటువ్యాధి కాదని చెప్పి చికిత్సతో నయం చేయవచ్చు అని చెప్పి వైద్యులు పేర్కొంటున్నారు. అత్యధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్ మొదలైన ఒకటి రెండు వారాల తర్వాతే ఇది బయటపడుతుంది. అరుదుగా వాడే ఇన్ఫ్లుయెంజా టెటనస్ టీకాల వంటివి కూడా Guillain Barre Syndrome దోహదపడవచ్చునని అంటున్నారు డాక్టర్లు. కరోనాలా ఇది అంటువ్యాధి కాదు, ఆందోళన పడాల్సిన పని లేదు, కానీ అప్రమత్తంగా ఉండాలి. డాక్టర్లు చెప్పినట్టు వైరస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. మహారాష్ట్రలో ఇప్పటికే నూట ముప్పైకి పైగా Guillain Barre Syndrome కేసులు నమోదయ్యాయి. ఇక్కడ ఇద్దరు చనిపోయారు కూడా. సకాలంలో వైద్యం అందితే ముప్పు ఉండదు. వైద్యం తీసుకోవటంలో నిర్లక్ష్యం వహించినా ఆలస్యం జరిగితే అనర్థం తప్పదంటున్నారు నిపుణులు. వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి ముదిరితే కోలుకోవటానికి దాదాపు ఆరు నెలలు పట్టొచ్చు. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగ నిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయని చెప్పి వైద్యులు చెప్తున్నారు. డాక్టర్లు చెప్తుంది ఒకటే, బయట తినటం మానేయండి. జీబీఎస్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా ఎయిమ్స్ న్యూరాలజిస్ట్ డాక్టర్ ప్రియాంక సెహ్రావత్ బయట తినటం మానుకోవాలని చెప్పి ఆవిడ సూచిస్తున్నారు. కలుషితమైన ఆహారం, నీటి వల్ల కలిగే గ్యాస్ట్రో ఎంటెరిటిస్ Guillain Barre Syndrome కారణమని చెప్పి వాళ్ళు పేర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు బయట తినటం మానుకోవాలి. ఆహారం, నీటి భద్రత గురించి జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు డాక్టర్లు.